యూటీవీ ప్రేక్షకులకు నమస్కారం ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ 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 డాక్టర్ ఆదిత్య పరాశ్రీ స్వామి వారు మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు శ్రీ శ్రీమాత్రే నమ గురుగారు అసలు నిజమైన ఆధ్యాత్మికత అంటే ఏంటి గురుగారు ప్రతిరోజు గుడికి వెళ్ళి దేవుడికి మొక్కడమా పూజ చేయడమా లేదా మనలోని చెడు ఆలోచనలను అంటారా రెండో అవసరం ఇప్పుడు ఆర్మీకి వెళ్ళాలనుకున్నవాడు ఫిజికల్గా ఫిట్నెస్తో ఉండే వెళ్తాడు ఫిట్నెస్ లేకుండా వెళ్ళాడు కదా పూజలు చేసేవాళ్ళు ఫస్ట్ మనలో ఉండే చెడును తీసేసి పూజలు చేయాలి రెండూ అవసరమే కానీ వేరు వేరుగా చేస్తున్నారు సమాజంలో చెడుతో వెళ్తున్నారు అక్కడ ప్రతిఫలం రాక మళ్ళీ నిరాశ పొందుతున్నారు పూజల్ని నమ్ముకుంటున్నారు కానీ వాళ్ళని వాళ్ళు నమ్ముకోవటం లేదు ధర్మం ఏం చెప్పింది ఫస్ట్ నిన్ను నీవు సర్దుకో తర్వాత దేవాలయంకి వెళ్ళి అదొక క్రమం పెట్టారు పెద్దలు కానీ వీళ్ళకు అది నచ్చక వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బ్రతకడం మొదలుపెట్టి రెండింటిని ఒకతోనే కలిపి ఏది ఎటు కాకుండా వెళ్ళిపోయింది నార్మల్గా పూజ చేస్తున్నప్పుడు కానివ్వండి మొక్కుబడులు చెల్లించడం మొక్కుకునేటప్పుడు కూడా కోరికల కోసం సవా లక్ష మొక్కుతూ ఉంటారు ఇలాంటి పరిస్థితులలో భక్తులు చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటారు వాళ్ళు అత్యాసగా ఏమన్నా చేస్తుంటారు అది తప్పు నమ్మకం ఉండాలి దేవుడు మనకు కోరిక తీరుస్తాడు మనల్ని అనుగ్రహించడానికి ఉంటాడు అనుగ్రహిస్తాడు కాబట్టి ఆయన దేవుడు అయ్యాడు మనల్ని అనుగ్రహిస్తాడు మొక్కుబడులు చెల్లించడము వాళ్ళకు ముడుపులు కట్టడము యాత్రలు చేయడం పూజ చేయడం ఓకే అందుకు ప్రతికూలంగా మనం స్పందించగలగాలి అనుకూలంగా నడుచుకోగలగాలి అప్పుడు ఆ మొక్కుబడులు కూడా ఫలిస్తాయి అలా చేయరు ఒక చెట్టుకు ఎరువేస్తాం మంచిగా పండ్లు వస్తాయని ఎరువేస్తే సరిపోదు నీరు పోయాలి అంతే కదా నువ్వు మొక్కుబడులు చెల్లించుకో ముడుపులు కట్టు అందుకు అనుగుణంగా నువ్వు శ్రమించు నడుచుకో నమ్మకం పెట్టు ఒకే దేవుని మీద గురి పెట్టు ఈ దేవుడికి చెల్లిస్తావు ఆ దేవుడికి చెల్లిస్తావు ఆ దేవుడికి చెల్లిస్తావు ఆ దేవుడికి చెల్లిస్తావు నీ కోరిక తీరి ఏ దేవుడు వల్ల అన్న క్లారిటీ నీకే లేదు అసలు ఇలా కొంచెం కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మనసు లోపల దాన్ని భక్తి అన్నారు భక్తి అన్నారు దాన్ని భక్తికి నిర్వచనం ఏంటంటే స్థితప్రజ్ఞత్వం అది భక్తి అది లేకపోగా చంచలమైనటువంటి భక్తి ఉండడం వల్ల ఫలితాలు ఎవరికి రావటం లేదు మొక్కడంలో అనంతమైనటువంటి మొక్కుబళ్ళు ఉన్నాయి ఇవందరికి మొక్కు చెల్లింపు మాత్రం ఒక దేవునికి మొక్కు నువ్వు ఇయ్యా అని ఇది నేను సమర్పించుకుంటాను ఓకే ఎన్నో దేవుళ్ళకు మొక్కుతారు ఎన్నో ముడుపులు కట్టేస్తారు అవి తీరకపోయేసరికి మళ్ళీ అందరిని పక్కన పెట్టేసి కొత్త దేవుళ్ళ ఏంటో ఉరుకుతాయి సాధారణంగా ఏదైనా కోరుకున్నప్పుడు మీరు చెప్పిన విధంగానే ప్రతి ఒక్క గుడికి వెళ్ళి నేను ఇది చేస్తాను అది చేస్తానని మొక్కుకుంటారు అది నెరవేర్డానికి ఒక ఆరు నెలల్లో సంవత్సరం అయింది అనుకోండి ఆ తర్వాత ఏ గుడిలో ఏం మొక్కుకున్నారో కూడా గుర్తుకుండని పరిస్థితులు కూడా ఉంటాయి అలాంటి సమయంలో డెఫినెట్గా ఒక మొక్కుబడి చెల్లించకపోతే కూడా అది దోషం కిందికే వస్తుంది కదా అలాంటి దోష నివారణకి ఏమైనా పరిహారాలు ఉన్నాయా ఏ దోషాన్నైనా అయినా పోగొట్టేటివి జగతి లోపల మూడే ఒకటి గంగా నది రెండు గోవు మూడు గురువు గంగలో మునుగు పోకపోతే గోవుతోనికి పో చేసే పూజల వల్ల ఫీడింగ్ చేసే తినబెట్టేటటువంటి పదార్థాల వలన ప్రదక్షిణల వల్ల పూజల వల్ల ఒక పోకపోతే చివరికి గురువుతోనికి రా భగవంతునే శాసించగలడు గురువు నీ కర్మలు ఎంతసేపు ఇవి ధర్మంలో మనకు చెప్పినటువంటి పెద్ద స్థానాలు గంగలో మునిగితే పాపం పోతుంది శాపం పోతుంది చేసిన చెడ్డ చెడ్డ పనుల యొక్క కర్మలు కూడా పోతాయి నెగిటివ్ బ్లాకజెస్ ఉంటే కూడా పోతాయి ఇన్నర్గా ఉండేటివి ఆరో లెవెల్స్గా ఉండేటివి మనకు సపోర్ట్ చేసే నేచర్లో ఉండే బ్లాకేజెస్ కూడా పోతాయి యూనివర్సల్ నుంచి మనకు వచ్చే లేజర్ లేజర్ థెరపీ కాఫ్ లేయర్స్లో ఉండే బ్లాకేజెస్ కూడా పోతాయి ఇవి పోవాలన్నా గంగల మునుగు ఒకవేళ పోలేదు గోవుతోనికి ఓ యూనివర్సల్ కంట్రోలర్ గోవ్ అంటే సామాన్యంగా అందుకే విశ్వమాత అన్నారు గోవుతోనికి ఓ ప్రదక్షిణలు చేయి గోవు యొక్క తోకతో కొట్టుకో గోవు యొక్క చెవిలో నీ పేరు గోత్రం చెప్పి నీ కష్టాలు చెప్పు అయితే ఎడమ చెవిలో చెప్పు మగవాడైతే కుడి చెవిలో చెప్పు గోడుకు గోవుకు మూడు సార్లు ప్రదక్షిణలు చేయి సాస్త్రంగా నమస్కారం చేయి ఒక బెల్లము అరటిపండో ఇంతేదో గడ్డి గాదో తినబెట్టు అయినా తీరకపోతే ఒక గురువుతో రా ఈ రెండింటి ఫలితాలు గురువు ఇస్తాడు ఇది ధర్మం శాస్త్రం ఏం చెప్పిందంటే ఎవరైనాను భూప్రపంచంలో ఏ మానవుడైనా ఒక కంపెనీ కోవాలంటే మనతోన ఒక అర్హత ఒక డిగ్రీ పట్టుకొని పోతాం ఒక ఫైల్ నా నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి నేను చదివానని ఒక ప్రూఫ్ ఒక ఫైల్ చేతిలో పట్టుకొని పోతాం అది కమర్షియల్ డిపార్ట్మెంట్ వర్కింగ్ డిపార్ట్మెంట్ జాబ్ ఫ్యాక్టరీ ఎనదర్ ఇస్ ఆల్సో ఇట్స్ ఎ స్పిరిచువల్ డిపార్ట్మెంట్ ఆధ్యాత్మిక కేంద్రకాలకు గుళ్ళకు గోపురాలకు రావాలనుకునే వాళ్ళందరికి ఒక సూచన నీవు నీ యొక్క సత్యం అనే అర్హత పట్టుకొని పో ఏమిటి ఆ సత్యం మాతృదేవో భవ తల్లితోటి శుభం అనిపించుకో తల్లి ఉసురుసు ఉసురుసర ఒక క్వాలిటీని లో పడ్డట్లని ఈ క్వాలిఫికేషన్ పొందావు పితృదేవో భవ తండ్రితోటి గర్వపడేటట్టుగా జీవించు నీ నీ తండ్రి గర్వపడేటట్టుగా జీవించు ఇంకొక డిగ్రీ నువ్వు సంపాదించావు తర్వాత ఆచార్య దేవో భవ తర్వాత అతిథి దేవో భవ తర్వాతకి దైవం ఇవి ఫస్ట్ నువ్వు పొందాల్సిన డిగ్రీస్ ఆచార్య అంటే ఎవరు నీ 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 ఇంటి పక్కల నీ అపార్ట్మెంట్లో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు నెలాకో వెయ్యి రూపాయలు ఆయనకి వంద రూపాయలు ఆయన సంపన్నుడై ఉండుగాక బ్రాహ్మణుడు మస్తు డబ్బు ఉంటది అయినా పేదవాడై ఉండుకోకు ఇది గౌరవించడం ప్రోత్సహించడం ఒక గురువు ఉన్నాడు ఒక తాపసి ఒక సన్యాసి ఉన్నాడు నెలకు పదిహేను వేల శాలరీ వచ్చింది ఒక ఐదు వందలు తీసుకుపోయి ఇచ్చిరా లేదా ఒక ఇది ఒక కేజీ బియ్యం తీసుకుపోయి ఇంత బెల్లం తీసుకుపోయి గురుదేవ నా పేరిన ఆరతి చేయడం ఒక కిలో కర్పూరం తీసుకుపోయి ఇచ్చిరా ఆచార్యులను గౌరవించాలి ఎంకరేజ్ చేయాలో ప్రోత్సహించాలి తర్వాత దేవుడితోనికో అప్పుడు దేవుడు నువ్వు ఊ అంటే ఊ అంటాడు ఊ అంటే ఊ అంటాడు నువ్వు పలికినట్ల పలకకపోతే నన్ను అడుగు ఇది ధర్మం ఇలా ఉండి నువ్వు ఏ పూజలన్నా చేయి ఏ వ్రతాలన్నా చేయి ఏ నోములన్న చేయి ఏ ముడుపులన్నా గట్టు ఫలితం వెంటనే వస్తుంది ఇక పెళ్ళైనటువంటి సువాసిని ఎవరైతే మహిళ ఉంటారో గృహిణి ఆమెకు భర్తయే ప్రత్యక్ష దైవం భర్తలోనే తల్లి భర్తలోనే తండ్రి భర్తలోనే గురువు భర్తలోనే దైవం సాధారణంగా ఒకప్పుడు పూజలు కానివ్వండి గురువు గారు ఏదైనా కూడా దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఏమంటారు స్వయానందం కోసం స్వయానందం కోసం చేసేవాళ్ళు సంతోషం కోసము మనశ్శాంతి కోసం చేసేవాళ్ళు ఈ మధ్య చేసే ప్రతి ఒక్క పూజ కూడా ఒక కోరికతోని ఒక మనకేదో జరుగుతుంది రిటర్న్లో అన్న ఒక ఏమంటారు ఫీలింగ్తో పాటే చేస్తున్నారు తప్పించి ఒకప్పటి స్థితి అయితే మనం ఇప్పుడు చూడట్లేదు అలాంటి స్థితి మళ్ళీ రావాలి అంటే ఎలా గురగాలి పూర్వం యోగులు ఋషులు చెప్పేవారు మనసే మన బంధానికి ముక్తికి మోక్షానికి మూల కారణం జన్మ పొందాలన్న మనసే మారు జన్మ లేకుండా చేసుకోవాలన్న మనసే ఆ మనసు పరవశించిపోయేటట్టుగా భగవంతుని కీర్తించు స్థుతించు పొగుడు సంకీర్తనలు చేయి భజనలు చేయి అప్పుడు నీ మనసు పరవశించిపోతే నీ బాడీలో కొన్ని పాజిటివ్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి ఆ తన్మయత్వం ఆ తన్మయత్వం చేత ఆరా డెవలప్మెంట్ అవుతుంది ఆరా ఎప్పుడైతే పాజిటివ్ డెవలప్ అయిందో నేచర్ నీకు దగ్గరైతుంది నేచర్లో అంతర్భూతంగా ఉండేది టైం కాలము అప్పుడు కాలానికి అంతుకొని ఉండేటి గ్రహాలు గ్రహాల సముదాయానికి నక్షత్రాలు వాటి యొక్క గణాంకాలుగా ఉపాంశం ఉండేటి రాశులు అన్ని నీతో ఉన్నట్లే ఒక్క మనసుతో ఇన్న వచ్చే దగ్గరికి అందుకే పెద్దలు ఏమంటారంటే ఎవ్రీ మూమెంట్ యు థింక్ అబౌట్ పాజిటివ్ ఏదైనా మంచిగా ఆలోచన పీస్ఫుల్గా ఉండు ప్రశాంతంగా ఉండు అది నీకు ఎంతగానో ఉపయోగపడేదై ఉంటుందని చెప్తారు దేవుళ్ళను మొక్కడం అనేది కేవలం కోరికలతో మొక్కొచ్చు అన్న కోణం ఒక్కే భక్తులది కాదు తప్పు చెప్పే సిద్ధాంతులది తప్పు వీళ్ళ స్వలాభం వీళ్ళ స్వప్రయోజనం కోసం లేని లేనివన్నీ శాస్త్రంలో లేని రెమెడీస్ అని చెప్పి శాస్త్రంలో ఏ చెట్టుకు పూజ చేస్తే మన డిఎన్ఏ కాలంకి మన ఆర్ఆర్ ఆర్ఆర్ కనెక్షన్ లెవెల్స్ అవి కంపారిజన్ ఉన్నాయి అవే చెట్లకు చేయమన్నారు లేని లేని చెట్లని పూజలు చేయిస్తున్నారు లేని వాటి దానాలని చేయమంటున్నారు శాస్త్రంలో చెప్పిన దానాలు కొన్ని అయితే వీళ్ళు పిచ్చి పిచ్చి దానాలు చేపిస్తున్నారు అంటే సెల్ఫ్ వాళ్ళ యొక్క అవసరానికి శాస్త్రాన్ని వాడుకొని చెప్పేటటువంటి పెద్దలకు ఈ భక్తులు మోసపోయి పిచ్చి పిచ్చి పనులను చేస్తున్నారు ఆ మధ్యలో నేను చెప్పాను అరుణాచలం వెళ్ళడం ఎందుకయ్యా వెళ్ళొచ్చు తప్పు లేదు శ్రీశైలము కన్నా అరుణాచలము పవిత్రమై ఉన్నదని నమ్మితే వెళ్ళు అప్పుడు శ్రీశైలం తక్కువైతుంది ఎందుకు వెళ్ళడం ఉంది కదా ఇక్కడ వెళ్ళొచ్చు తప్పు కాదు మరీ మూఢత్వం ఏంటి అక్కడ పోతేనే కోరికలు అనుకోవడం ఏమిటి ఇడ శివుడు లేడా ఇడ శక్తి లేదా అని నేనంటే దానికి సిద్ధాంతులు నాకు ఫోన్ చేసి తిట్టారు ఇప్పుడు అరుణాచలం పరిస్థితి ఏమిటి లక్షల మంది పోయి మొన్న తొక్కిసలాటలు ఇద్దరు ఊపిరాడక ఇబ్బందులు పడ్డారు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అందరికీ ఒక విజ్ఞప్తి తెలుగు వాళ్ళు తలుసుకుంటే ఏ దేవునైనా హైలైట్ చేస్తారు ఏ దేవునైనా తుంగలు తొక్కేస్తారు ఇప్పుడు అక్కడ తమిళులు అంతా ఎత్తి కొట్టుకుంటున్నారు మన మన తెలుగు ప్రజలను చూసి ఇటువంటి భక్తి వద్దు భక్తికి ఒక నిర్వచనం ఉన్నది ఒక లెక్కు ఉంది ఒక తిక్కు ఉంది భక్తితో భగవంతుడు పరవశించి వచ్చి పాచికలాడాడు ఒక భక్తునితో భక్తితో భగవంతుడు వచ్చి పుండలీకు కోసం వస్తే ఒక ఇటుక ఇసిరి నిలబడంటే రెండున్నర గంటలు ఇటుక మీద నిలబడ్డాడు దేవుడు ఆ ఇటుక మీద నిలబడ్డాడు కాబట్టి విఠలుడు అన్నారు పండరిపుర క్షేత్రంలో అటువంటి సంస్కృతి మనది అటువంటి ధర్మం ఈ పిచ్చితనం వద్దు మనం హిందువులం మన ధర్మం గొప్పది ప్రపంచం మనతోనికి వచ్చింది విజ్ఞానం నేర్చుకోవడానికి ఎంత గొప్ప వాళ్ళం ఒకసారి ఆలోచన చేయండి రెమెడీస్ తెలుసుకోండి తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి స్వార్థం లేని వాళ్ళు స్వలాభం లేని వాళ్ళు ఏ ఆశ లేని వాళ్ళు కరెక్ట్ సబ్జెక్ట్ వైజ్గా రెమెడీస్ చెప్తారు నువ్వు రావి చెట్టుకు తిరుగు మరి చెట్టుకు తిరుగు ఏ మాసంలో తిరగాలి ఏ పక్షంలో తిరగాలి ఏమేమి నివేదన చేయాలి అందులో స్త్రీలు శుక్లపక్షమా బహుళపక్షమా పురుషులు శుక్ల పక్షంలో బహుళ పద్ధతి వైజ్గా నేచర్ టైమ్ సైన్స్ను బట్టి చెప్తారు తెలిసిన వాళ్ళు ఇలా సిద్ధాంతులు చెప్పడం వల్ల ఈ భక్తులందరూ మోసపోతున్నారు పాపం వాళ్ళు అసలు గుర్తించడం కూడా కష్టమైపోతుంది మనుషులకి కష్టాలు ఎక్కువైపోయాయి నిజాయితీగా ఉండే నిజాయితీగా ఉండే పండితులు నిజాయితీ ఉండే స్వామీజులు సన్యాసులు మూడు క్వాలిటీస్ చెప్పనా ఫస్ట్ మీరు పోతే పట్టించుకోరు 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 సెకండ్ టైం పోతే కొంచెం థర్డ్ టైం పోతే అప్పుడు మిమ్మల్ని ఆశీర్వదించడం మొదలు పెడతా పోగానే నేను గౌరవించారనుకోండి సంథింగ్ ఈజ్ రాంగ్ అతి వినయం లక్షణం అంటారు కదా పెద్దలు అలా యొక్క లక్షణాలు అంటే చెప్పింది అక్షరాల నిజం మనుషుల యొక్క కోరికలను సమస్యలను అడ్వాంటేజ్ గా తీసుకొని వాళ్ళ స్వలాభం కోసం చేసే ప్రయత్నాలకి భక్తులు మోసపోతుంది అండ్ అలా మోసపోయిన కారణం చేత ఈ దేవుణ్ణి దేవుడి పైన వెళ్తుంది మొక్కిన ప్రయోజనం లేదు సనాతన ధర్మం సనాతన ధర్మం బ్లేమ్ అవుతుంది ఇది వాల్యూ లేనిది వాల్యూ లేవు దీంట్లో ఏమి కూడా వాల్యూస్ లేవు మోరల్ వాల్యూస్ లేవు స్పిరిచువల్ ఎథిక్స్ కూడా లేవు అనే కాడికి వచ్చింది ఇప్పుడు బట్ స్పిరిచువల్ ఎథిక్స్ ప్రపంచానికి ఎలిగెత్తి చాటిన మొదటి ధర్మం మనదే ఇది ఆది అంత్యము లేనిది అనంతమై ఉన్నది ఇది దీన్ని కించపరిచే పరిస్థితి తెచ్చింది సిద్ధాంతులే లేకపోతే ఆనాటి బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని ఇప్పటి వరకు భూమి అంతమయ్యే వరకు చెప్పారంటే ఏ ధర్మంలో చెప్పారు ఏ సంస్కృతి నుంచి చెప్పారు ఈడ కండు మూసుకొని ధ్యానంలో కూర్చొని రేపు వచ్చే సూర్యగ్రహణం ఈ టైంకి పడుతుంది ఫలానా నెలలు వచ్చే చంద్రగ్రహణం ఈ టైంకి పట్టి ఈ టైంకి పట్టు స్నానం విడుపు స్నానం ఏ టెక్నాలజీ ఏ పరికరాలు లేని ఆ కాలంలోనే అంతరిక్ష ప్రయాణాలు ఇప్పుడు ఉపగ్రహాలతోనే చేస్తున్నారు జ్యోతిష రచన చేసింది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అప్పుడు రాసిన గౌరీ పంచాంగ ఆధారితంగా ఇప్పుడు వచ్చే పౌర్ణమికి చంద్రగ్రహణం ఉన్నది పంచాంగం ఎప్పుడు రాశారా లక్షల సంవత్సరాల కింద రాశారు అప్పుడు రాసిన పంచాంగ కర్తల లెక్కలకి గ్రహాలు మారుతున్నాయి గ్రహాలు ముందే మారుతాయని వీళ్ళకి ఎట్లా తెలుసు వీళ్ళేమన్నా ముందు ముందు పోయి గ్రహాలతో మాట్లాడవచ్చు పంచాంగం రాసారా ఎంత సైన్స్ ఇది కేవలం స్పిరిచువల్ డివైన్ పవర్ ఇంత గొప్ప చరిత్ర ఉన్న మన దాంట్లో ఇప్పుడిప్పుడు స్వయ ఏమంటారు స్వార్థం కోసం పుట్టుకొచ్చిన కొంతమంది వల్ల మన వాళ్ళు మన చరిత్రని వక్రీకరి నేను కామాఖ్య దేవాలయం దగ్గరికి వెళ్ళిన వాళ్ళు గౌరవంగా వెళ్ళండి అది మాతృస్థానం వ్యంగ్యం చేశారంటే కొట్టుకుపోతారు నాశనం అయిపోతారు అని చెప్తే ఇద్దరు జ్యోతిషులని నామిన ట్రోలింగ్ వీడియోలు చేశారు నేను కామాఖ్య దేవాలయం లైవ్ పెట్టుకొని చూడండి నేను కామాఖ్య దేవాలయం కాడికి వచ్చాను ఇక్కడ ఏం తప్పు లేవు ఇక్కడ జంతుబాలులా ఉన్నాయంటే ప్రాంతాల వారీగా వాళ్ళ వాళ్ళ నమ్మకాలు వాళ్ళ వాళ్ళ ఆచారాలు మీరు ఎక్కడి నుంచో ఎగబోసుకొని రాకండి అని చెప్తే ఇద్దరు జ్యోతిషులు నా మీద ట్రోలింగ్ వీడియోలు చేశారు నిన్న జరిగింది ఏంటి వేణుస్వామిని మెడబట్టి దొబ్బారు బయటికి ప్రముఖ జ్యోతిష్యుడు ఆయన కూడా చెప్పాను నేను మీరు ఇట్లా తప్పుడు ప్రచారాలు చేయకండి మీరు ఒక ఉత్తమమైనటువంటి జన్మ తీసుకున్న వాళ్ళు ఒక బ్రాహ్మణు ఇట్లా చేయకండి అని చెప్పాను ఏం జరిగింది భగవంతునితో ఆటలొద్దు అలా చేయకూడదు ఇది గురువు అనే ధర్మానికి ఇది నిదర్శనం గురువు ఎప్పుడేగా నాడ తప్పున్నా కూడా మంచిదని చెప్పాలి జనాలకు అర్థం కాదు మనం చెప్పేదే వేదం అని నమ్ముతారు మొదలకి అది తప్పై ఉండి వీళ్ళు ఇంకొక తప్పు చేసి తప్పుకు తప్పు తోడై వినాశనం అది సిద్ధాంత సత్యం గురువులు దాన్నే నమ్ముతారు ఎవరినైనా సన్మార్గంలో నడపడానికి ప్రయత్నం చేయాలి మెనీ మోర్ ఆఫ్ రెమెడీస్ ఉన్నాయి నా అనుభవం ప్రకారంగా భూమి మీద ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అన్ని రెమెడీస్ ఉన్నాయి చెప్పగలిగేవాడు పరిహారం ఉంటుంది ఈశ్వరుడు ఏం చెప్పాడు పార్వతితో దేవి ఔషధం లేని పుండు పుట్టదు పుండు పుట్టిందంటే ఔషధం ఉంటది పరిష్కారం లేని సమస్య రాదు సమస్య వచ్చిందంటే పరిష్కారం వస్తుంది ఇవి రెండు కూడా ధర్మములు ఇది ఒక్కటి నువ్వు గుర్తిరుగా చెప్పాడు పార్వతికి శివుడే చెప్పాడు సమస్య ఉందంటే దానికి విరుగుడు ఉంటుంది కనుక్కోవాలంటే ఈ కనుక్కునే కోణంలో కూడా పుణ్యాత్ములకు ఆ పరిష్కారం దొరుకుతుంది పాపాత్ములకు పక్కనే ఉన్నా దొరకదు ఎందుకంటే వాడు అనుభవించాలి ఇది ఈశ్వరుని యొక్క మాయ అందుకే ఫస్ట్ పుణ్యం సంపాదించు పుణ్యం సంపాదించాలంటే ఎట్లా పుణ్యక్షేత్రాలు అని కొన్ని ఉన్నాయి అక్కడ వెళ్ళి ముచ్చటగా మూడు నిద్రలు చేయి వీలైతే మరీ బిజీ షెడ్యూల్ ఒక నిద్ర చేయి అక్కడ భగవంతుని దర్శనం చేసుకో ఆ పుణ్యం గ్రోత్ అవుతుంది తర్వాత నువ్వేమన్నా చేసుకో అందుకే మన సి హిందూ ధర్మంలో తీర్థయాత్రలు పుణ్యక్షేత్ర సందర్శనాలు స్నానాలు పెట్టారు ఎందుకు పెట్టారు ఎప్పటికప్పుడు పుణ్యం ఎచ్చవ్వాలి పాపం క్షయించాలి మినీమోర్ ఆఫ్ పాపాలు డిపాజిట్ అయ్యి ఒక్కసారి బిగ్ బ్యాంగ్ అయినట్ల జన్మలే నాశనం అయిపోతాయి వంశాలే వికటించిపోతాయి అందుకే ఎప్పటికప్పుడు పుణ్యం తగ్గడానికే అనేకమైన పండుగలు పూజలు అనేకమైన వ్రతాలు నోములు రకరకాల ఉత్సవాలు తెరణాలు జాతరలు ఏ పూట కాపూటకి ఏ గడియలో పుణ్యం దొక్కి పాపం గడించుకున్నావో ఏ సెకండ్లో పాపం చేసావో నెక్స్ట్ మంత్ వ్రతం చేయి ఇది ఎక్క పోవాలన్నట్టు క్లీనింగ్ సిస్టమ్ జన్మను క్లీన్ చేసుకొని పోయేటటువంటి సిస్టమ్ శుభం